తాతాచార్య, మమ్మల్ని పేరుతో సంబోధిస్తారా? అది కూడా అందరి సమక్షంలో. ఈ వరుణమాలతో పాటు ధనీమణిల బుద్ధి కూడా పూర్తిగా భ్రష్టు పట్టుకుపోయినట్టుంది. ఈ రోజు కనుక వీరు నా ఎదురుకొస్తే అప్పుడు మేము.
భలే మణి భలే, ఎంత రుచికరమైన భోజనం దక్కిందో.
అవును, నువ్వు చెప్పింది నిజమే. ఆ కపటి ముసలోడు దుష్టుడు మనకివన్నీ అస్సలు పెట్టేవాడే కాదు. కానీ మనల్ని ఊరిస్తూ ఊరిస్తూ మొత్తం అన్ని మింగేసేవాడు.
సత్యం చెప్పావు. గురువు మారిన దగ్గర నుంచి మన భాగ్యం కూడా మారిపోయింది.
సరిగ్గా చెప్పావు.
మీరు చాలా ఆనందంగా ఉన్నట్టున్నారు.
ఎంతో ఆనందంగా.
పరమానందంగా.
ఇంకా పిండి వంటలేమన్నా కావాలా?
కానీ వేడివేడిగా తీసుకురావాలి.
వెంటనే తీసుకురండి, ఎదురు చూస్తున్నాం.
తప్పకుండా వేడి వేడిగానే ఇస్తాను. ఏంటి ఎముకలు కండరాలు వేడెక్కాయా? ఇంకొంచెం వేడి చేయమంటారా? దుష్టులారా, పాపాత్ములారా, నీచులారా, ఏ పళ్ళెంలో తింటున్నారో అదే పళ్ళెంలో ఊస్తున్నారా మీరు? అరే, నేను ఇరుక్కుపోయాను. నా కాలు ఎందుకు పైకి లేవడం లేదు? నా పంచె జారిపోతున్నట్టుంది. ఇది అరే అరే, ఏం చేస్తున్నావు నువ్వు? మా పంచె పట్టుకుని ఎందుకు లాగుతున్నావు?
పంచనా? లేదు లేదు స్వామి, మేము మీ పాదాలు కడిగి చరణామృతం స్వీకరించాలనుకుంటున్నాం.
ఆహా, చరణామృతం స్వీకరించాలనుకుంటున్నావంట. అక్కడ సభలో మా పరువు ప్రతిష్టల్ని రుద్ది రుద్ది కడిగి పారేశారు. మరి దాని సంగతేంటి?
ప్రభు, అది
ప్రభూ ఏంటి ప్రభూ? మేము అజ్ఞాని తాతాచార్యులం కదా. అక్కడ సభలో అందరి సమక్షంలో మమ్మల్ని మా పేరుతో సంబోధించావు కదా, తాతాచార్య అని.
పేరుతోనా? శివ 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 శివ, అటువంటి పాపం చేయటం గురించి మేం మా కలలో కూడా ఊహించలేం స్వామి. తమర్ని పేరుతో పిలిచింది వాస్తుజ్ఞానులు వామాచార్యులు వారు.
మళ్ళీ అదే, మళ్ళీ అదే. ఆ ఇద్దరు నువ్వే కదా.
స్వామి, నేను తమరి ధర్మపత్ని వరుణమాలిని. మీరు మాట్లాడుతుంది మా రెండవ రూపం గురించి. వామాచార్యుల వల్ల తమరికి ఏ సమస్య కలిగినా అది తమరు వారి ముందే విన్నవించుకోండి.
ఆ పిచ్చివాణ్ణైపోతాను, పిచ్చివాణ్ణైపోతాను. మాకు మతి భ్రమించేలా ఉంది. సరే, ఒక్క విషయం చెప్పండి. ఈ వామచార్య అనే పేరుగల భూతం మీ దుర్లభమైన బుర్రని ఎలా ఆక్రమించుకుంది?
స్వామి, తమను రాజ్య కార్యకలాపాల్లో నిమగ్నులై ఉండేవారు.
అయితే
అప్పుడు మేం కూడా గృహకార్యాలు పూర్తయిన తర్వాత ప్రతిరోజు తమరు పాఠ్యాలయానికి వెళ్లి పుస్తకాలు చదువుతూ ఉండేదాన్ని. అది కూడా తమరు నామాన్ని జపిస్తూ. ఒక అమావాస్య నాటి రాత్రి తమరు మంత్రసాధన చేయడానికి బయటికి వెళ్లారు.
అమావాస్య మంత్రసాధన.
గజ్జెల సాధన.
గురుగారు గల్ గల్.
ఆ రోజు పాఠ్యాలయంలో మాకు ఒక మూలన పడి ఉన్న వాస్తుశాస్త్ర పుస్తకం దొరికింది.
తర్వాత
స్వామి, దాన్ని చదివి మేం ఎంత లీనమైపోయామంటే మాకు సోయనేది లేకుండా పోయింది.
తర్వాత ఆ తర్వాత
అలా మా కళ్ళు మూసుకుపోయాయి. తర్వాత జ్ఞానప్రకాశం వెల్లువై వీసింది స్వామి. మేమలా పడుకుని నిద్ర లేచేసరికి అప్పుడు తమరి నామజపానికి ప్రతిఫలంగా మాకు సంపూర్ణ వాస్తు జ్ఞానం కలిగింది.
అంటే దాని అర్థం తమరు తమ యొక్క జ్ఞానం గురించి మాకెందుకు చెప్పలేదు?
శివ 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 శివ, తమ వంటి మహాజ్ఞాని మహాపురుషుని ముందు మేము గనక మా జ్ఞానం గురించి మాట్లాడితే బగబగా మండే సూర్యుని ముందు దీపం చూపించినట్లే ఉంటుంది కదా.
తర్వాత
నిజం చెప్పమంటారా స్వామి, మేం భయపడిపోయాం. అందుకే మేం తమరి వద్ద ఇంత పెద్ద విషయాన్ని దాచాం.
తర్వాత
తర్వాత మేము మహారాణి చిన్నాదేవి గారిని కలవడానికి అంతఃపురంలోకి వెళ్ళాం. ఇకప్పుడు
గురుమాత, మీకు తెలుసు కదా, 7 రోజులు గడిచిపోయాయి. మహారాజుల వారు మా గదిలోకి రానేలేదు. ఆ తిరుమల అమ్మతోనే వారి సమయాన్ని గడుపుతున్నారు. పైగా అక్కడ చేదు కాకరకాయ పాయసం కూడా తింటున్నారు. కానీ ఇక్కడికి మాత్రం రావటం లేదు.
అప్పుడే హఠాత్తుగా హఠాత్తుగా మా లోపల వాస్తుజ్ఞాన పుటల్లోంచి ఒక జ్ఞాన సంబంధిత విషయం జ్ఞప్తికొచ్చింది. అప్పుడు మేము మహారాణి చిన్నాదేవి గారికి ఒక ఉపాయం చెప్పాం.
ఏం ఉపాయం?
మహారాణి, మా లోపల నుంచి ఒక ధ్వని వచ్చింది. దాంతో తమరి సమస్యకి పరిష్కారం తప్పకుండా దొరుకుతుందనే నమ్మకం మాకుంది మహారాణి గారు.
ఆలస్యం చేయకుండా చెప్పండి గురుమాత.
మీరు సమయాన్ని వృధా చేయకుండా మీరున్న ఈ గదిలో హంసల జంట ఉన్న ఒక చిత్రపటాన్ని పెట్టించండి. దాంతో మీకు మహారాజు గారికి మధ్య ప్రేమ బలపడుతుంది. వారు తమర్నే ఎక్కువగా ప్రేమించటం మొదలు పెడతారు.
తర్వాత
అలా కొన్ని రోజుల తర్వాత చమత్కారం జరిగింది స్వామి.
ఏంటది?
తమరు మహాజ్ఞానులు గురుమాత. మేము మా గదిలో హంసల జంట చిత్రాన్ని పెట్టినప్పటి నుంచి సంధ్యా సమయం అయిన వెంటనే మహారాజుల వారు మా గదిలోకి వచ్చేస్తున్నారు. నిజంగా చమత్కారమే జరిగింది గురుమాత.
సరిగ్గా అదే రోజు మహారాణి గారు మమ్మల్ని వేడుకున్నారు, మేము మా వాస్తుజ్ఞాన ప్రకాశంతో సామ్రాజ్యం మొత్తంలో ప్రకాశాన్ని వెదజల్లాలని.
ప్రకాశం. కానీ ఈ వామచార్యం ఈ లోపలికి ఎక్కడి నుంచి వచ్చినట్టు?
అద్దం నుంచి స్వామి. అవును అవును స్వామి.
అద్దం నుంచా?
ఇదంతా జరిగినప్పుడు మాకు ఒక విషయం గురించి పూర్తిగా తెలిసింది. మా లోపల కూడా వేరే ఎవరో ఉన్నారని.
భళా భళా వరుణమాల భళా, చాలా బావుంది. తమరు ప్రజలకి మంచి జరిగే కార్యం చేస్తున్నారు. చేస్తూనే ఉండండి. తమరు చేసే ఈ కార్యాల వల్ల గర్వంతో మేము తలెత్తుకొని తిరుగుతాం.
నిజంగానా స్వామి?
అవును
తమరు మమ్మల్ని క్షమించేశారా?
అవును ప్రియా, క్షమించాము. తమరు ఈ శుభకార్యం ఇలానే చేస్తూ ఉండండి.
తమరాజ్ఞ ప్రభు. తమరు ఇచ్చిన ఈ సందేశాన్ని మేము వామాచార్యుల వరకు తప్పక చేరవేస్తాం.
మణి, ఈ కపటి ముసలోడు కళ్ళు మూసి తెరిచే లోపల ఊసర వెళ్ళేలా రంగులు మార్చేశాడు.
సరిగ్గా చెప్పావు. ఈ ముసలోడి బుర్రలో ఖచ్చితంగా ఏదో ఒక ఆలోచన మొదలయ్యే ఉంటుంది. పద గురుమాత దగ్గరికి వెళ్దాం.
భళా భళా పరమేశ్వర భళా. మేము ఈ వామచర్య అనే అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకొని ఈ వరుణమాల అనే చీకటిని మా జీవితంలోంచి విసిరిపారేస్తాము. <laughs> మేము మహారాజుల వారి ముందు ఇది నిరూపిస్తాము. వరుణమాల వామచార్య రూపంలో అందరినీ మోసం చేస్తుందని, మహారాజుల వారికి కూడా ద్రోహం తలపెడుతుందని. అంతే, మహారాజుల వారు వరుణమాలకి జీవిత ఖైదుని విధించి కారాగారంలో పడేస్తారు. అప్పుడు మేము వరుణమాల నుంచి శాశ్వతంగా ముక్తిని పొందుతాము. ఇక దాని తర్వాత మేము మా ప్రేమ బాటలో పయనం సాగిస్తాము. సౌదామిని, నీ ద్వారం వద్ద నిలబడ్డాడు జోగి, అతను నీకో పెద్ద ప్రేమ రోగి. <laughs>
అరే, మీ ముఖంలో ఈ తేజస్సేంటి?
బాగుంది, చాలా బాగుంది. ధర్మపత్ని అంటే నీలా ఉండాలి. ఎలా కనిపెట్టేశావు? నాకు బ్రహ్మజ్ఞానం కలిగింది శారదా, ఇది దానివల్ల వచ్చిన తేజస్సే.
నిజంగానా?
<laughs> నిజంగానే. ఏంటి నిజం? నా ముఖానికి అంటిన మట్టి నీకు తేజస్సులు అనిపిస్తుందా?
వామాచార్యులు వారు చెప్పారు, ఆలోచన ఎప్పుడు సకారాత్మకంగానే ఉండాలి, నకారాత్మకంగా కాదు. ఆలోచన గనక సకారాత్మకంగా ఉంటే విశ్వమంతా ఏకమై నకారాత్మక ఆలోచనని సకారాత్మక ఆలోచనగా మార్చేస్తుంది.
భలే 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 భలే, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఈ రోజు నుంచి నేను మిమ్మల్ని తెలివైన వారు, మహాజ్ఞాని, రూపవంతులు అంటుంటాను.
ఇందులో అనేదే ఉంది, నేను నిజంగా అంతే కదా.
అవును, అది నిజమే, కానీ అంటే మాత్రం తప్పే ఉంది. గురుమాత వామాచార్యుల వారికి జై.
ఇదే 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 వామాచారినే. ఈ వామాచారి మాట విని నగరంలోని వారందరూ తమ ఇల్లు పగలగొట్టుకుంటున్నారు. వాటి నుంచి వచ్చిన మట్టే నా మొహానికి అంటుకుంది.
అవునా? ఇది నిజంగా చాలా చక్కటి శుభవార్త.
నా ముఖానికి అంటిన మట్టి నీకు శుభవార్తలు అనిపిస్తుందా?
లేదు లేదు, రాజ్యంలోని వారందరూ వామాచార్యుల వారి మాట వింటున్నారు కదా, అది శుభవార్త. చూస్తుండండి, రాజ్యం మొత్తం అభివృద్ధి చెందుతుంది. తీసుకోండి.
ఆ తెలుసు, చెంబు తీసుకుని మొహం కడుక్కోవడానికి వెళ్తున్నాను.
లేదు లేదు, చెంబు కాదు, గురుమాత వామాచార్యుల వారి వాస్తు జ్ఞానముని మీరు కూడా పొందండి, మీ జీవితం సఫలమైపోతుంది.
సరే వెళ్ళండి, స్నానం చేయండి. మేము మిమ్మల్ని సంతోషపెట్టే ఉపాయంతో వస్తాం.
శారద, నువ్వు కేవలం ఈ వామాచార్య అనే భూతాన్ని నీ బుర్రలో నుంచి తీసిపారేయ్. నేను వెంటనే సంతోషించేస్తాను, నిజంగా.
ఇదేం కొత్త నాటకం? ఇది కూడా వామచారి చెప్పిన ఒక సలహానా? ఇంతకీ నువ్వు వామచారి అయితే కాదు కదా?
లేదు ప్రభు.
ప్రభూ అంటే వరుణమాలనే.
అవునండి.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, వెళ్ళి విశ్రాంతి తీసుకో. పైగా బ్రహ్మ ముహూర్తంలో లేచి మేము నది ఒడ్డుకు వెళ్ళాలి కదా, నీరు తీసుకురావడానికి. వెళ్ళు.
ఆహాహాహాహా, ఎంత మనోహరమైన సువాసన! చాలా హాయిగా అనిపిస్తోంది, మనసుకి సంతోషంగా అనిపిస్తుంది శారదా.
కదా, వాతావరణాన్ని పరిశుద్ధం చేయడానికి గురుమాత వామాచార్యుల వారిచ్చిన ఆయుర్వేద మందుతో ధూపం వేశాను.
నా ఎదుట ఆ వామాచార్య పేరు కూడా తీసుకురావద్దు.
అరే, మా ప్రాణాలు హరిస్తావా ఏమిటి? మరెందుకు సరాసరి విషమే ఇవ్వు. అద్భుతం, అత్యద్భుతం.
శారదా, అనుకోకుండా నువ్వు చాలా అందంగా ఉన్నట్టు కనిపిస్తున్నావు.
అందంగా ఉన్నట్టుంటే నేను అందంగా లేనా ఏంటి?
లేదు లేదు, అనుకోకుండా నోటి నుంచి అనుకోకుండా అనే వచ్చేసింది. నువ్వు చాలా అందంగా ఉంటావు శారదా.
ఏం చూస్తున్నారు స్వామి?
నీ మూర్ఖత్వం అంటే దాని అర్థం నీ సౌందర్యం, నీ సౌందర్యం రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది. వరుణీ,
మళ్ళీ మళ్ళీ అనండి స్వామి, మా చెవుల్ని మేమే నమ్మలేకపోతున్నాం.
వరుణీ, భగవంతుడు నిన్ను చాలా ఓపికతో సృష్టించాడు. నీ సృష్టి సమయంలో భగవంతుడు చాలా నిదానంగా చేసుంటాడు. వరుణీ,
ఇన్ని నిజాలా? మేము మూర్ఛ వచ్చి పడిపోయేలా ఉన్నాం స్వామి.
మూర్ఛ మాకు వచ్చేలా ఉంది నీ రూపాన్ని చూసి. బళా, ఏం రూపం, ఏమి సౌందర్యం! నువ్వు సౌందర్య భాండాగారానివి నా ప్రియమైన వరు. వరు, నీకు ఈ సంగీతం వినపడుతోందా?
మాకు స్వరాలు, శృతిలయలు, సంగీత వాయిద్యాలు అన్నీ తమరే స్వామి, అన్నీ తమరే.
నాకు దగ్గరగానే ఉండు శారదా, నన్ను వదిలి దూరంగా వెళ్ళకు. ఇది నా జీవితంలోని అన్నిటికంటే సుఖభరితమైన క్షణం.
గురుమాత వామాచార్యుల వారు ఆయుర్వేద ధూపం వేయమన్నారు కదా, ఇది దాని ప్రభావమే. లేపకండి, ఇలానే సంతోషాలలో మునిగి తేలనివ్వండి.
ఏమైంది ఏమైంది? శుభోదయం శుభోదయం. వెళ్తున్నాను వెళ్తున్నాను వెళ్తున్నాను.
స్వామి, స్వామి, ఏమైంది స్వామి?
ఇంత మధురమైన కలల్లో ఉండగా ఇటువంటి భయంకరమైన ముఖాలు చూసి మేం భయపడిపోయాము.
రే మణి, ఈ ముసలాడికి నిన్న రాత్రి మన మొహం ఇంత భయంకరంగా అనిపించలేదు.
చాలా ఆశ్చర్యంగా ఉంది ధని.
తమరు నది నుంచి నీళ్లు తీసుకొచ్చారా? నది నీళ్లు.
మేము అవి బ్రహ్మ ముహూర్తంలోనే తీసుకొచ్చాము. మేము నీళ్లు పోసేసాం కూడా.
గురుమాత అబద్ధం చెప్తున్నారు.
బ్రహ్మముహూర్తం కాదు, ప్రాతకాలం నుంచే కుండ పక్కన పెట్టుకొని పడుకున్నారు మా గురుగారు.
అరే వరుణమాల, వరుణమాల, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
స్వామి, తమరికి తమ జీవితం గురించి దిగులు లేదు. కనీసం మా ఐదవతనం గురించైనా ఆలోచించండి, ఆలోచించండి. మేం విధవరాల రూపంలో ఎంత అందవిహీనంగా ఉంటామో.
మాకు నిజంగా ఏమీ కాదు.
లేదు స్వామి, గురుమాత వామాచార్యుల వారి కథనం ఎప్పటికీ అసత్యమయ్యే అవకాశమే లేదు. కానీ వారు మరొక ఉపాయం ఒకటి చెప్పారు.
మరొక ఉపాయమా?
అవును,
అయితే ఆ ఉపాయం ఏంటో అది చేసేస్తాం. కనీసం బ్రహ్మ ముహూర్తంలో నది దగ్గరికి వెళ్లకుండా అయితే తప్పించుకోలేం కదా.
లేదు స్వామి, తమ నది దగ్గరికైతే వెళ్ళి తీరాల్సిందే. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో తమరు ఒక కుండ కాదు 3 కుండల నీళ్లు తీసుకురావాల్సిందే.
ఓహో అలాగా. 3 కుండలా?
అవునండి.
మాకున్నది 2 చేతులే కదా, మేం 3 కుండలు ఎలా తీసుకురాగలం?
మీ శిరస్సు ఉంది కదా గురువు గారు.
పైగా గురుగారు తమరు ఈ మొత్తం విజయనగర భారాన్ని మీ శిరస్సు మీద మోస్తున్నట్టు తిరుగుతుంటారు కదా, మరి ఒక్క కుండని మోయలేరా గురుగారు?
మూర్ఖులారా!
గురుమాత, వారి తరపున మేము తమకి ప్రమాణం చేస్తున్నాం. బ్రాహ్మీ ముహూర్తంలో పొద్దున్నే 4 గంటలకి వీరు నది వరకు వెళ్తారు. అది కూడా 4 మైళ్ళు నడిచి.
పైగా నీటిలోకి దిగి చల్లటి నీటిలో నుంచి 4 కుండలు తమ శిరస్సుపై మోస్తూ మన గురుగారు వాటిని తీసుకొస్తారు.
3 కుండలు తీసుకొస్తాము అంతే.
చూసారా గురుమాత, 3 కుండలు తీసుకురావడానికి సిద్ధపడ్డారు.
భగవంతుడు మీ ఇద్దరికి దీర్ఘాయుషును ప్రసాదించాలి. మీ వంటి శిష్యులున్న గురువుకి ఎప్పటికీ ఎటువంటి సమస్యలు రావు.
ఈ వామచర్యని జీవి నుంచి వీలునంత త్వరగా విముక్తి పొందాలి, లేకపోతే.
అత్తయ్య, గురుమాత వామాచార్యుల వారు చాలా చమత్కారం గలవారు. వారు రావడంతో విజయనగరం మొత్తం ఎంతో వృద్ధి చెందింది. అవునత్తయ్య, వారు మనింటికి రావాలి అని నేను కూడా కోరుకుంటున్నాను. అందుకే నేను వారిని ఆహ్వానించాను.
ఎందుకు రామా ఇంత దిగులు పడుతున్నావు?
నేను ఒకటే ఆలోచిస్తున్నాను బంధు, వామాచారి ఇంటికి దూరంగా ఉండగానే నాకు ఇటువంటి దుర్గతి పట్టిందంటే ఇక వారి ఇంటి లోపలికి వచ్చేస్తే దాని పరిణామం ఇంకెలా ఉంటుందో.
ఏముంది, మహారాజు గారికి పట్టినట్టే.
జగన్మాత, తమ భక్తుణ్ణి విపత్తులో ఇరికించారేంటమ్మా? ఈ వామాచారి అనే పేరు తుఫాను నుంచి ముందు మహారాజు గారిని కాపాడినా లేక నా ఇంటినా? మీరే కాపాడండమ్మా.